అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా రసూలిల్ కరీం అమ్మా బాద్ ఫఅఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. యా అయ్యుహల్లజీన ఆమను కుతిబ అలైకుముస్ సియాము కమా కుతిబ అలల్లజీన మిన్ ఖబ్లికుం లఅల్లకుం తత్తఖూన్. వఖాల తఆలా షహరు రంజాన్ అల్లజీ ఉన్జిల ఫీహిల్ ఖురాన్ హుదల్ లిన్నాసి వబయ్యినాతిన్ మినల్ హుదా వల్ ఫుర్ఖాన్. సదఖల్లాహుల్ అలీయుల్ అజీం. అనంత కరుణామయుడు అయినటువంటి అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. కోరుట్ల పట్టణ ప్రజలందరికీ కూడా ఈదుల్ ఫితర్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. సోదర మహాశైలారా, ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా రంజాన్ నెల అనేటువంటిది వచ్చింది మరియు అది గడిచిపోతున్నది. ఈ రంజాన్ నెలలో ప్రతి ముస్లిం కూడా మంచిగా ఉపవాస వ్రతాన్ని ఆచరించి దైవ భీతిని, దైవ భీతి పరాయణతను పెంచుకుంటూ దయ మరియు దాక్షిణ్య గుణాలను పెంచుకునేటువంటి ప్రయత్నం చేస్తాడనేటువంటి విషయం మనందరికీ తెలిసిందే. సోదరులారా, మీ ముందు ఒక వాక్యాన్ని, ఖురాన్లో ఉండేటువంటి ఒక వాక్యాన్ని చదివాను. ఓ విశ్వసించినటువంటి ప్రజలారా, మీపైన ఉపవాస వ్రతాన్ని విధిగా చేయడం జరిగింది. మీకంటే పూర్వం వారి ప్రజల లాగానే మీపైన విధిగా చేయబడింది. దీని ద్వారా మీలో దైవ భక్తి, దైవ ప్రేమ జనిస్తుందని ఆశించబడుతుంది అని చెప్పడం జరిగింది. సోదర మహాశైలారా, రోజా అనేటువంటి పదానికి అరబీ భాషలో సౌం అని అంటాం. సౌం అంటే ఆగిపోవడము అని అర్థం. ఆగిపోవడం అంటే ఏమిటి? చూడండి, ప్రతి వాహనం మనము బ్రేక్ అనేటువంటిది ఉంటుంది. బ్రేక్ లేని వాహనాన్ని మనం నడపడానికి కొద్దిగా జంకుతాము. అదేవిధంగా మనిషి కోరికలకు బ్రేక్ వేసేటువంటిది రోజా అనేటువంటిది మనం ఇక్కడ తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎన్నో రకాలైనటువంటి ప్రాపంచికమైనటువంటి కోరికలను మరియు మన అన్న పానీయాలకు దూరంగా ఉంటూ కోరికలకు తగ్గించుకునేటువంటి అవకాశం రోజా ద్వారా మనిషికి లభిస్తుంది. కాబట్టి రోజా ద్వారా మనిషిలో భయభక్తులు అనేటువంటిది లభిస్తాయి. ఈ భయభక్తులు ఎలా అంటే, ఉదాహరణకు ఈ రోజా అనేటువంటిది ఆచరించినటువంటి వ్యక్తి తాను పదిహేను గంటలు కఠినమైనటువంటి దీక్ష దక్షతలతోటి ఉపవాస వ్రతాన్ని ఆచరిస్తాడు. దీనివలన అతనిలో దైవం పట్ల ప్రేమ, దేవుడున్నాడనేటువంటి భావన కలిగి అతనిలో నైతికత అనేటువంటిది పెరిగేటువంటి అవకాశం ఉంది. నైతికతను పెంచుకునడానికి దేవుడు ఉన్నాడు, మనం చూస్తున్నాడు అనేటువంటి విషయాన్ని రోజా చూస్తుంది. ఎందుకంటే ఒక ఉపవాస ఉపవాసం ఉన్నటువంటి రోజాదారుడు తాను ఎవరి దగ్గర ఒంటరిగా ఉన్నను, ఎవరున్నా లేకున్నా తాను తినడానికి త్రాగడానికి జంకుతాడు. ఎందుకంటే నన్ను సృష్టించినటువంటి ఆ దేవుడు అల్లాహుతాలా నన్ను చూస్తున్నాడు, కాబట్టి నేను తినకూడదు, రోజా ఉన్నాను అనేటువంటి విషయాన్ని చూస్తుంది. ఇదే విషయము అతని జీవితంలో కూడా ధర్మాధర్మాలను, మంచి చెడులను, సత్యాసత్యాలను తెలుసుకొని అతడు ప్రవర్తించేటువంటి అవకాశం ఉంది. అంటే ఈ విధంగా నైతికంగా మనిషి అభివృద్ధి చెందేటువంటి అవకాశం ఉంది. తర్వాత రోజా అనేటువంటిది మనిషికి ఒక రకమైనటువంటి ఆరోగ్య ప్రదాయని. ఉదాహరణకు రోజా పైన రీసెర్చ్ చేసినటువంటి శాస్త్రవేత్తలు ఏమంటున్నారంటే, రోజా ఆచరించినటువంటి వ్యక్తులకు హార్ట్ అటాక్ మరియు పార్కిన్సన్స్, అల్జీమర్స్, షుగర్ లాంటి రోగాలు అనేటువంటిది తగ్గేటువంటి అవకాశం ఉంది అని చెప్పడం జరిగింది. ఇండియా టైమ్స్లో ఒక ఆర్టికల్ వచ్చింది, రోజా ఫైట్స్ అగెనిస్ట్ హార్ట్ అటాక్ అనేటువంటిది వచ్చింది. ఎందుకంటే పదిహేను గంటలు కఠినమైనటువంటి దీక్షా దక్షతతో ఆహార పదార్థాలకు, అన్న పానీయాలకు దూరంగా ఉన్నటువంటి వ్యక్తి తాను తినేటువంటి ఆహార పదార్థాలు శరీరంలో ఉన్నటువంటి పేరుకుపోయినటువంటి పదార్థాలను జీర్ణం చేసుకొని ఆరోగ్యకరంగా మారేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఆ విధంగా బాడీకి కొద్దిగా రెస్ట్ అనేటువంటిది జరగడం వల్ల మనిషి తాను ఆరోగ్యకరంగా మారేటువంటి అవకాశం ఏర్పడి ఈ సమాజం ఒక ఆరోగ్యకరమైనటువంటి ఆరోగ్యవంతమైనటువంటి సమాజం ఏర్పడేటువంటి అవకాశం ఉంది. సోదర మహాశైలారా, అసలు రోజా అనేటువంటిది ఏమిటి అంటే మనిషి తన తోటి పేదవారి యొక్క ఆకలి బాధను గుర్తించడము. ఉదాహరణకు చూడండి, పదిహేను గంటలు ఒక వ్యక్తి ఆకలితో ఉన్నప్పుడు ఆ వ్యక్తి పేదవారి ఆకలి ఏ విధంగా ఉంటుందో తెలుసుకునేటువంటి, గుర్తించేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ధనికుడు వేరే రోజుల్లో ఉపవాసం ఉండడు. రంజాన్ నెలలో ఉపవాసం ఉండడం వల్ల ఆ పదిహేను గంటలు ఆకలి బాధ అంటే ఏమిటో అతడు తెలుసుకునేటువంటి అవకాశం ఉంది. తద్వారా పేదవారి ఆకలిని గుర్తించి అతడు పేదవారికి సహాయం చేసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి సోదర మహాశైలారా, మానవతా దృక్పథాన్ని పెంచేటువంటిది రోజా. అయితే రోజా ఒకవేళ ఉండనటువంటి వారు పేదవారికి అన్నం పెట్టాలని ఖురాన్ బోధిస్తుంది. కాబట్టి దైవాదేశం ఇది. ఎందుకోసము అంటే రోజా ద్వారా మనిషి ఇతరుల తన ఎదుటి వాని యొక్క ఆకలిని గుర్తించడము, క్షుద్బాధను గుర్తించడము, అతని అవసరాలను తెలుసుకోవడము, అతని అవసరాలను పరిపూర్ణం చేసేటువంటి ప్రయత్నం చేయడం అనేటువంటిది రోజా ద్వారా మనకు తెలుసు. రోజా ద్వారా మనిషిలో ఆకలి బాధను తెలుసుకొని ఇతరుల యొక్క సహాయాన్ని, అవసరాలను సహాయం చేసేటువంటి అవకాశం ఉంది. మరి అదేవిధంగా రోజాను మనం చూసినట్టయితే మానవాళి మొత్తము కూడా ఒకటే, మనమంతా కలిసిమెలిసి జీవించాలనేటువంటి విషయాన్ని కూడా రోజా చెప్తున్నది. ఎందుకంటే మన ఇఫ్తార్ పార్టీలో కానీ ఈద్ మిలాప్ లాంటి కార్యక్రమాల ద్వారా హిందూ ముస్లిం సోదరులంతా కూడా కలిసిమెలిసి మనం ఇఫ్తార్ చేయడం అనేటువంటిది చూస్తున్నాము. అయితే ఈ విధంగా సోదర భావాన్ని పెంచేటువంటిది రోజా అని మనం తెలుసుకుంటున్నాము. అయితే రోజా అనేటువంటిది ఉపవాసం. ఉపవాసం అంటే ఏమిటి? ఉప అంటే దగ్గరగా, వాసం అంటే నివసించడం అని అర్థము. అంటే రోజాలో మనిషి దైవానికి దగ్గరవుతాడు, దైవ బోధనలకు దగ్గరవుతాడు, దైవ నియమావళికి దగ్గరవుతాడు. దైవానికి దగ్గర కావడం వల్ల ఈ మనిషి యొక్క జన్మ అర్థం ఏమిటి, ఎయిమ్ ఆఫ్ the life ఏమిటి అనేటువంటిది తెలుసుకునేటువంటి అవసరం ఉంది. ఎందుకంటే మన శరీరంలో మనం తినేటువంటి ఆహార పదార్థాలు ముఖ్యం కాదు, మన శరీరంలో ఉండేటువంటి ఆత్మ చాలా ముఖ్యమైనటువంటిది. ఆత్మను గుర్తించడానికి ఈ రోజా అనేటువంటిది చాలా ముఖ్యమైనది. కాబట్టి ప్రాపంచికమైనటువంటి ఆహార పదార్థాలకు దూరంగా ఉండి మనిషి తన ఆత్మను గుర్తించడం ద్వారా తన జీవితాన్ని, ఆ జీవితం యొక్క లక్ష్యాన్ని తెలుసుకునేటువంటి అవకాశం ఉంది. సోదర మహాశయులారా, అసలు ఈ రోజాను రంజాన్లో ఉండడానికి కారణం ఏమిటంటే రంజాన్లో దివ్య ఖురాన్ అవతరించింది. మానవుడు జీవించడానికి, అతడు శాంతియుతమైనటువంటి సహజీవనం గడపడానికి మనం సృష్టించిన సృష్టికర్త అయినటువంటి అల్లాహుతాలా మానవులందరికీ కాలానుగుణంగా గ్రంథాలను పంపించడం జరిగింది. ఆ విధంగా వచ్చినటువంటి గ్రంథాల్లో చిట్ట చివరి గ్రంథమే దివ్య ఖురాన్. కాబట్టి దివ్య ఖురాన్ తనకు తాను పరిచయం చేసుకుంటూ ఏమంటున్నదంటే హుదల్ లిన్నాసి వ బయ్యినాతి మినల్ హుదా వల్ ఫుర్ఖాన్. దీంట్లో ఉండేటువంటి బోధనలు సర్వ మానవాళి కోసం వచ్చినటువంటి బోధనలు. మరియు ఖురాన్ సత్యాసత్యాలను ప్రస్ఫుటముగా తెలియచేసేటువంటి దివ్య గ్రంథం అని చెప్పడం జరిగింది. కాబట్టి దివ్య ఖురాన్లో వాక్యాలు మనం చూసినట్టయితే మానవులంతా ఒకే తల్లి ఒకే తండ్రి సంతానం, మనమంతా సోదరులం అనేటువంటి విషయాన్ని తెలియజేస్తుంది. కాబట్టి ఈ దివ్య ఖురాన్ అవతరించినటువంటి నెల కాబట్టి అల్లాహు తాలా తరఫున మానవుడు ఏ విధంగా జీవించినట్టయితే అతడు శాంతియుతంగా జీవిస్తాడని తెలియచేసేటువంటి గ్రంథము కాబట్టి ఆ గ్రంథము అవతరించిన దానికి అల్లాహు తాలాకు కృతజ్ఞత తెలియజేయడానికి ముస్లిం సమాజం మొత్తం కూడా ఉపవాస వ్రతాన్ని ఆచరించడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి సోదర మహాశయులారా, ఈ దివ్య ఖురాన్ సర్వ మానవుల కోసం వచ్చినటువంటి గ్రంథంగా మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దివ్య ఖురాన్ ఏం ఏం చెప్తుంది అంటే మానవులంతా కూడా ఆదాం మరియు హవ్వ అనేటువంటి ఒకే తల్లి ఒకే తండ్రి యొక్క సంతానము. మనమంతా కూడా కాలానుగుణంగా వ్యాపించి ప్రపంచం మొత్తము కూడా మనం వ్యాపించి మనము జాతులుగా, మతాలుగా, వివిధ వర్గాలుగా మనం మారిపోయినాము. కానీ ఒకే తల్లి ఒకే తండ్రి సంతానం అనేటువంటి విషయాన్ని దివ్య ఖురాన్ తెలియజేస్తుంది. దివ్య ఖురాన్ తెలియజేస్తుంది మనం సృష్టించినటువంటి అల్లాహు తాలా ఆ దేవుడు ఒక్కడే, ఆయనను ఆరాధించాలి, ఆయనకే మనకున్నటువంటి మొక్కుబడులు చెల్లించుకోవాలి, ఆయనను మనం ప్రార్థించాలనేటువంటి విషయాన్ని దివ్య ఖురాన్ తెలియజేస్తుంది. దివ్య ఖురాన్ ఏమంటుందంటే నీ యొక్క తల్లిదండ్రులు ఒకవేళ ముసలివారై ఉన్నట్టయితే వారికి సేవ చేయండి, ఉఫ్ అని కూడా అనకండి, ఎందుకంటే వారి సేవ ద్వారా మీరు స్వర్గానికి అర్హ అర్హత పొందుతారనేటువంటి విషయాన్ని తెలియజేస్తుంది. దివ్య ఖురాన్ బంధువుల యొక్క హక్కులను, పొరుగువారి యొక్క హక్కులను, తమ యొక్క తోటితో నివసించేటువంటి వారి యొక్క హక్కులను నెరవేర్చాలని ఆదేశిస్తుంది. అందుకొరకే మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, ఎవరైతే బాగా సుష్టుగా తిని పడుకుంటాడో మరి తన పొరుగువాడు ఆకలితో ఉంటాడో ఆ విధంగా సుష్టుగా తిన్నటువంటి వ్యక్తి దైవ విశ్వాసి కాదు, నిజమైనటువంటి ముస్లిం కాదని చెప్పడం జరిగింది. కాబట్టి పేదవారి ఆకలిని గుర్తించి పొరుగువారికి సహాయం చేయాల్సినటువంటి బాధ్యత రోజా ద్వారా ఉంది అనేటువంటి విషయాన్ని మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు. సోదర మహాశయులారా, అందుకొరకే రంజాన్ నెలలో ముస్లిం సమాజము సదఖా, జకాత్ మొదలైనటువంటి దాన ధర్మాలను చేయడం అనేటువంటిది మనం చూస్తున్నాం. ఎందుకంటే మనిషి రోజా ఉపవాసం ఉన్న తర్వాత ఏమైతుంది, అతడు పేదవారి యొక్క ఆకలిని గుర్తించి అవసరాలను అతడు తను పూర్తి చేసుకునేటువంటి ప్రయత్నం చేస్తాడు. ప్రతి ధనికుడు ఎవరి వద్దనైతే ఏడున్నర తులాల బంగారం కానీ లేదా యాభై రెండున్నర తులాల వెండి కానీ ఉన్నటువంటి వ్యక్తి తన యొక్క సంపదలో రెండున్నర శాతం పేదవారికి ఇవ్వాలి. దాన్నే జకాత్ అంటాము, పేదవారి యొక్క ధనము అని అంటాము. ఈ పేదవారి ధనంతో పేదలలో ఉండేటువంటి పేదరికం నశించాలి. వారు కూడా మనతో సమానంగా మనము పండుగలు చేసుకోవాలి, వారు కూడా మనతో సమానంగా వారి యొక్క అవసరాలను తీర్చుకోవాలి. ఎందుకంటే పేదరికం ఉన్నట్టయితే అన్ని రకాలైనటువంటి సామాజిక రుగ్మతలు అనేటువంటివి వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి పేదరికం మనిషికి ఒక విషవలయంలో తీసుకువెళ్తుంది. ఆ పేదరికంలో మనిషి ఉన్నట్టయితే అతడు సమాజంలో పనికిరాని వ్యక్తిగా మారుతాడు. కాబట్టి ఈ పేదరికాన్ని తొలగించడానికి సదఖా, ఖైరాత్, దాన ధర్మాలు అనేటువంటివి వస్తాయి. దాని ద్వారా మనిషిలో దయాగుణం అనేటువంటిది, దాక్షిణ్య గుణం అనేటువంటిది పెరగడానికి అవకాశం ఉంది. తోటి మానవుని ఆదరించేటువంటి అవకాశం ఉంది. సోదర మహాశయులారా, ఒకవేళ ఆ దైవం తలిచినట్టయితే, అల్లాహుతాలా తలిచినట్టయితే సర్వ మానవులకు సమానంగా పుట్టించేవాడు. కానీ కొందరికి పేదవారుగా పుట్టించాడు, కొందరికి ధనాన్ని ఇచ్చాడు. ఈ విధంగా ఆ దేవుడు మనకు పరీక్షిస్తున్నాడు. అయితే ధనికునికి ఏమని పరీక్ష ఉంది అంటే అతడు పేదవారిని గుర్తిస్తున్నాడా లేదా అనేటువంటిది అక్కడ చూపడం జరుగుతుంది. కాబట్టి పొరుగువాడు ఆకలితో ఉన్నట్టయితే ఆ ఇతడు ఆ సరైనటువంటి విశ్వాసి కాదు అని చెప్పడం జరిగింది. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, మీరు ఒకవేళ కూర వండినట్టయితే వంటలో మీరు నీళ్లు పోయండి, దాన్ని ఎక్కువగా చేయండి. ఎందుకంటే దాని ద్వారా మన చుట్టుపక్కల ఉన్నటువంటి వారికి కూడా కొంచెం పంపించేటువంటి అవకాశం ఉందని తెలియజేయడం. అంటే మానవతా దృక్పథాన్ని పెంచేటువంటి ఇస్లాం ధర్మము మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం బోధించినటువంటి బోధనలను ఖురాన్ ద్వారా మానవాళికి అందించబడ్డాయి. కాబట్టి ఖురాన్ ఏమంటుంది అంటే ఇస్లాం అంటే శాంతి అని చెప్తుంది. ఇస్లాం అనే పదము సిల్మ్ లేదా సలాం అనేటువంటి పదం నుండి పుట్టింది. కాబట్టి ఈ రెండు పదాల యొక్క అర్థం ఏమిటంటే మనిషి దైవానికి సమర్పణ చేసుకోవడం ద్వారా శాంతిని పొందుతాడనేటువంటి విషయాన్ని ఇక్కడ చెప్పడం జరుగుతుంది. కాబట్టి శాంతియుతమైనటువంటి సహజీవనం గడపాలంటే పొరుగువాడు మంచిగా ఉండాలి, తోటి బంధువులు మంచిగా ఉండాలి, మన ఫ్రెండ్స్ మంచిగా ఉండాలి, అందరూ కూడా చాలా చక్కగా వారి యొక్క అవసరాలను తీసుకున్నట్టయితే అందరూ కూడా కలిసిమెలిసి జీవించేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఖురాన్ ఏం చెప్తుందంటే తోటి మానవులకు సమానంగా ఆదరించాలి. కాబట్టి ఈ వ్యక్తి ఉపవాస వ్రతాన్ని ఆచరించడం ద్వారా ఈ విషయాలను గుర్తించడానికి అవకాశం ఉంది. చివరిగా సోదర మహాశైలారా చెప్పేటువంటి విషయం ఏమిటంటే దివ్య ఖురాన్ సర్వ మానవుల కోసం వచ్చినటువంటి చిట్ట చివరి గ్రంథము. కాబట్టి ఇది సమగ్రమైనటువంటి సంపూర్ణమైనటువంటి జీవన విధానాన్ని ఇస్తుంది. మోక్షాన్ని ఇచ్చేటువంటి మోక్ష జ్ఞానాన్ని ఇందులో ఇవ్వడం జరిగింది. మానవుడు తాను వ్యక్తిగతంగా, కుటుంబ పరంగా, సామాజికంగా మరియు ప్రపంచంలో ఎన్నైతే సమస్యలతో సతమతమవుతున్నాడో ఆ సమస్యలన్నిటి కూడా ఈ దివ్య ఖురాన్ పరిష్కార మార్గాన్ని చూపెడుతుంది. కాబట్టి సోదర మహాశైలారా, మన యొక్క జీవితంలో సమయం ఉన్నట్టయితే ఎన్నో గ్రంథాలు చదువుతాము. కానీ దివ్య ఖురాన్ కూడా మనం ఒకవేళ తీసుకున్నట్టయితే తెలుగు భాషలో కూడా దీని అనువాదం లభిస్తుంది, హిందీ భాషలో కూడా దీని అనువాదం లభిస్తుంది, ఇంగ్లీష్ భాషలో కూడా దీని అనువాదం లభిస్తుంది. కాబట్టి ఏ భాషలో మనం కోరుకున్నా కానీ ఒకవేళ జీవితంలో ఒకసారి the message of the our God, ఆ దేవుని తరఫున వచ్చినటువంటి మానవాళికి అంతటికి వచ్చినటువంటి ఈ సందేశాన్ని మనం చదవవలసినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే మనందరి సృష్టికర్త మానవులంతా మంచిగా ఉండాలని కోరుకుంటున్నాడు, మానవులంతా కలిసిమెలిసి జీవించాలని కోరుకుంటున్నాడు, మానవులంతా చాలా మంచిగా జీవించి ఉన్నతమైనటువంటి జీవిగా ప్రవర్తించాలని కోరుకుంటున్నాడు. ఈ మొత్తం ప్రకృతిలో ఈ మనిషియే చాలా గొప్పనైనటువంటి జీవి. ఇతనికే ఆలోచించే శక్తి మరియు మంచి చెడు తెలుసుకునేటువంటి విచక్షణ జ్ఞానం అనేటువంటిది ఈ మనిషికి మాత్రమే ఇవ్వడం జరిగింది. ఈ మనిషి శాస్త్ర సాంకేతిక రంగాల్లో అభివృద్ధి చెందుతూ ఆకాశాన్ని కూడా తాకేటువంటి ప్రయత్నం చేస్తున్నాడే. మరి ఇటువంటి మానవుడు తన జీవిత లక్ష్యాన్ని తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇతడు ఎందుకోసం పుట్టించబడ్డాడు, ఎందుకోసం భూమిపైకి రా రాబడ్డాడు, మరి మరణించిన తర్వాత ఏం అవుతుంది అనేటువంటి విషయాలు అక్కడ తెలుసుకోవాలి. కాబట్టి మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, ఈ జీవితం అనేటువంటిది పరీక్షా సమయము. మనిషి ఇక్కడ పరీక్షించబడుతున్నాడు. ఇది అశాశ్వతమైనటువంటి జీవితము, బుద్భుత ప్రాయమైనటువంటి జీవితము. మనిషి కొన్నాళ్ళు మాత్రమే ఇక్కడ ఉంటాడు, దాని తర్వాత అతడు చనిపోతాడు. చనిపోయిన తర్వాత మనం సృష్టించినటువంటి ఆ దేవుడు మనకు ప్రశ్నించనున్నాడు. ఐదు ప్రశ్నలు అడగనున్నాడు. అవేమిటంటే, ఓ మానవుడా, నీ జీవితాన్ని ఏ పనుల్లో గడిపినావు? మంచి పనుల్లో గడిపినావా, చెడు పనుల్లో గడిపినావా? నీ యవ్వనాన్ని ఏ పనుల్లో గడిపినావు? నీ మంచి పనిలో గడిపినావా, మరి చెడు పనిలో గడిపినావా? ఎందుకంటే యవ్వనము పోతే రాదు, వృద్ధాప్యం వస్తే పోదు అని చెప్తారు. కాబట్టి మొత్తము జీవితంలో యవ్వనం అనేటువంటి చాలా గొప్పనైనటువంటిది, దాన్ని రక్షించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి అదేవిధంగా నువ్వు ఏ విధంగా ధన సంపద చేశావు? అధర్మంగా చేశావా, ధర్మంగా చేశావా? ఈ ధర్మాన్ని ఇచ్చినటువంటి సంపద ఏ విధంగా ఖర్చు పెట్టావు? మంచి కార్యక్రమంలో ఖర్చు పెట్టావా, లేకుండా నీ ఇష్టమైనటువంటి పనుల్లో ఖర్చు పెట్టావా? నీకు ఇచ్చినటువంటి జ్ఞానాన్ని నువ్వు ఎంతవరకు ఆచరించావు? ఈ ఐదు ప్రశ్నలను మనం సృష్టించినటువంటి అల్లాహుతాలా ప్రళయ దినం నాడు మనిషికి అడగనున్నాడు. కాబట్టి ఈ భూమి అశాశ్వతము సోదరులారా. ఇక్కడ మనం మేడలు మిద్దలు ఎన్ని కట్టినా ఇక్కడనే మనం విడిచిపెట్టి పోవాల్సి ఉంటుంది. అశాశ్వతమైనటువంటి జీవితానికి మనం అధర్మంగా ప్రాకులాడకుండా ధర్మబద్ధమైనటువంటి జీవితాన్ని మనం గడిపినట్టయితే పరలోక చింతనతో పాటు పరలోకంలో మనము శాశ్వతమైనటువంటి మోక్షము మరియు పరమగతి అయినటువంటి మోక్షం లభించడానికి అవకాశం ఉంది. కాబట్టి సోదర మహాశయులారా, మళ్ళీ మళ్ళీ రాదు ఈ మానవ జన్మ. కాబట్టి మానవులంతా ఒకే తల్లి ఒకే తండ్రి సంతానమని, మనమంతా అన్నదమ్ములమని కలిసిమెలిసి జీవించుకుంటూ ఈ పండుగలను మనం కలిసిమెలిసి మనం చేసుకుంటాము. కోరుట్ల పట్టణము శాంతి నగరము, శాంతి పట్టణంగా వర్ధిల్లుతుంది. ప్రపంచంలో ఎక్కడ కూడా లేనటువంటి విషయాన్ని మనం కోరుట్లలో చూస్తాము. ఇక్కడ ఏ పండుగ జరిగినా హిందూ ముస్లిం సోదరులంతా కూడా కలిసిమెలిసి మనం జరుపుకుంటాము. ఈద్గా నాడు ఈద్ నాడు హిందూ సోదరులు వచ్చి ఈద్గా దగ్గరకు వచ్చి శుభాకాంక్షలు తెలియజేస్తారు. దసరా నాడు ముస్లిం సోదరులు జంబీ దగ్గరకు వచ్చి శుభాకాంక్షలు తెలియజేస్తారు. ఈ విధంగా ఈ కోరుట్ల పట్టణం అనేటువంటిది శాంతియుతమైనటువంటి నగరంగా వెలిసిల్లుతుంది. ప్రపంచానికి ఆదర్శంగా ఈ నగరం అనేటువంటిది, శాంతి నగరం అనేటువంటిది ఉన్నది అని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. కాబట్టి సోదర మహాశయులారా, ఈ పండుగలు మనం కలిసిమెలిసి చేసుకుందాం. ఎందుకంటే పేదవానికి పండుగ ఎప్పుడు ఉంటుందండి? డబ్బు ఉన్నప్పుడే. ధనికునికి ప్రతిరోజు ఉంటుంది. కాబట్టి ఈ పండుగకు పేరు ఏంటంటే ఈదుల్ ఫితర్. ఫితర్ అంటే పేదవారి యొక్క దానం. అయితే ఈ ఈద్ కంటే ముందు పేదవారికి దానం ఇచ్చిపోవాలని చెప్పారు మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం. ఎందుకంటే దాని ద్వారా పేదవాడు కూడా ధనికుతో సమానంగా సంతోషంలో పాలు పంచుకోవాలి. కాబట్టి మన భారతీయ సంస్కృతిని మనం పరి పరిరక్షించుకుంటూ మనమంతా కలిసిమెలిసి ఈ పండుగలు ఏర్పాటు చేసుకుంటూ మరి కోరుట్ల పట్టణాన్ని ప్రగతి పథాన నడపడానికి అల్లాహుతాలా మనందరికీ కూడా, ఈ పట్టణ ప్రజలందరికీ కూడా ఆయుర ఆరోగ్యాలను, అష్టైశ్వర్యాలను, విజ్ఞాన జ్యోతులను మరియు ఉన్నతమైనటువంటి శిఖరాలను మనకు అందించాలని మనమంతా కలిసిమెలిసి శాంతియుతమైనటువంటి సహజీవనంతో ఈ పండుగలు ప్రధానంగా మన పండుగలు ఏర్పాటు చేసుకొని మనంతా కలిసిమెలిసి కూడా ఈ పండుగలు చేసుకోవాలని అందరినీ కోరుకుంటూ అందరికీ రంజాన్ మరియు ఈదుల్ ఫితర్ శుభాకాంక్షలు మళ్ళీ మళ్ళీ తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. వాఖిర్ దవానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అందరికీ శుభాకాంక్షలు.
నా పేరు గౌసుర్ రెహమాన్. మరియు ఈరోజు నేను ఈద్ సందేశాన్ని ఇచ్చాను. మా సిటీ కేబుల్ వారికి, కోరుట్ల సిటీ కేబుల్ వారికి కూడా నేను ఈ సందర్భంగా కృతజ్ఞత తెలియజేస్తూ, వారి మాధ్యమం ద్వారా మరి నాకు మాట్లాడించేటువంటి ఈ అవకాశానికి వారందరికీ కృతజ్ఞత తెలియజేస్తూ, మరి మరొకసారి ఈ రంజాన్ శుభాకాంక్షలు అందరికీ కూడా తెలియజేస్తూ, మనం శాంతియుతంగా పండుగలు జరుపుకోవాలని, మరి పండుగల ద్వారా మనం పేదవారిని గుర్తించి వారికి కూడా సమానమైనటువంటి అవసరాలు తీర్చేటువంటి యోగ్యాన్ని మనందరికీ కూడా అల్లాహుతాలా ప్రసాదించాలని, మరియు అష్టాయి ఆయురారోగ్యాలను ఈ సిటీ కేబుల్ వారికి మనందరికీ కూడా అల్లాహుతాలా ప్రసాదించాలని నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ కోరుకుంటున్నాను.